హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఆలోచనలు ఏంటి చూద్దాము, వాళ్ళు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దాము. ఇవి ఎప్పటికప్పుడు చెక్ చేసుకునే ఎనర్జీస్ అండి, ఎందుకంటే ఆలోచనలు అనేవి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి అన్నమాట. మనుషుల ఆలోచనలు ఈరోజు ఒకలాగుంటే రేపు ఇంకోలాగా ఉండొచ్చు. అదే అందువలన మనము ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీస్ అనేవి చెక్ చేస్తాం అనమాట. ఇది జనరల్ రీడింగ్, అందిట్లో ఇది మీ జెండర్ ప్రకారం చూసుకోవచ్చు. ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, ఏ రిలేషన్షిప్ కోసమైనా మీరు చూడొచ్చు అనమాట. అదర్ రిలేషన్షిప్ దేని గురించి అయినా మీరు చూడొచ్చు అనమాట ఈ రీడింగు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పుడైతే మీ పర్సన్ మెసేజెస్ చూద్దాము, ఏ మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో తర్వాత రీడింగ్ చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. మీ పర్సన్ ఎనర్జీస్ అండి. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ని చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. వాళ్ళు వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? నిన్ను వదిలేసినప్పుడు నాకు అనిపించలేదు, కానీ నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అంటున్నారు. మిమ్మల్ని వదిలేసినప్పుడు ఏం అనిపించలేదు, కానీ ఇప్పుడిప్పుడే నాకు తెలుస్తుంది అంటున్నారు. ఇంకో మెసేజ్ బయటకు వచ్చింది చూద్దాము. నిన్ను నువ్వు నిందించుకోకు అని మెసేజ్ అనమాట. మిమ్మల్ని మీరు నిందించుకోవద్దు అని చెప్పి మీ పర్సన్ మెసేజ్ అనమాట ఇక్కడ. నెక్స్ట్ అండి, ఈ బంధాలను భరించడం ఇక నా వల్ల కావడం లేదు అంటున్నారు మీ పర్సన్ అనమాట. ఈ బంధాలంటే ఇప్పుడు ఎక్కడైతే ఏ బంధాల్లో మధ్యలో ఉన్నారో అంటే అక్కడ బంధాలను భరించడం నా వల్ల కావడం లేదు అని చెప్తున్నారు అనమాట ప్రజెంట్ సిచ్యువేషన్లో.
నెక్స్ట్, నీ స్థానంలో ఎవరున్నా నన్ను ఇక క్షమించలేరు అంటున్నారు. మీ స్థానంలో ఎవరున్నా ఇంకా వాళ్ళని క్షమించలేరు అని చెప్తున్నారు అనమాట. నాకు అనిపిస్తుంది నువ్వు కూడా నన్ను గమనిస్తున్నావేమో అని అంటున్నారండి మీ పర్సను. వాళ్ళకి అనిపిస్తుందంట, మీరు కూడా వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నట్లు వాళ్ళకి అనిపిస్తుందని చెప్తున్నారు. అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అంటున్నారండి ఈ మెసేజ్. అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అంటున్నారు. సారీ నీ దగ్గరికి రాలేను అంటున్నారు. సారీ చెప్తున్నారు. సారీ మీ దగ్గరికి రాలేకపోతున్నందుకు సారీ అని చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ అండి, సిచ్యువేషన్ బట్టి మనకి కార్డ్స్ వస్తాయి. కొంతమందికి రాలేని సిచ్యువేషన్ ఉంటుంది కదా, దానికనమాట వాళ్ళు చెప్తుంది. ఇది అందరికీ రెజోనేట్ అవ్వదండి. ఇక్కడ వచ్చిన మెసేజ్లు కొంతమందికి అనమాట, కొంతమంది వాళ్ళ సిచ్యువేషన్ బట్టి అనమాట. వాళ్ళు ఏ ఎనర్జీలో అంటే వాళ్ళు రాలేని సిచ్యువేషన్లో ఉంటే ఆ మెసేజ్ ఇస్తున్నట్టు మీకు. రోజు రోజుకు మనం కలుస్తామో లేదో అనే నమ్మకం పోతుంది, అది తలుచుకుంటే నాకు భయం వేస్తుంది అంటున్నారు. చూస్తున్నారు ఇక్కడ, రోజు రోజుకి మనం కలుస్తామో లేదో అనే నమ్మకం అంట పోతుందంట, అది తలుచుకుంటే భయం వేస్తుంది అని చెప్పి మీ పర్సన్ చెప్తున్నారు అనమాట. మళ్ళీ నీ దగ్గరకు రావాలని ఆరాట పడుతున్నాను. ఇది చూడండి మెసేజ్, మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఆరాట పడుతున్నాను అంటున్నారు. వాళ్ళకి రావాలని ఉన్నా కూడా సిచ్యువేషన్స్ అండి, రాలేని పొజిషన్ అంటే సిచ్యువేషన్లో చాలామంది ఉంటారు. చాలామంది ఆ సిచ్యువేషన్లో స్టక్ అయిపోయి ఉంటారనమాట. అంత మాత్రాన ఇష్టం లేదు రాలేదని కాదు, ఆ సిచ్యువేషన్ కొంతమంది వస్తే యాక్సెప్ట్ చేస్తారో లేదో, మనం చేసిన అంటే వాళ్ళు చేసిన ప్రవర్తన అంతకుముందు గతంలో వాళ్ళు ఏదైతే చేశారో దానికి ఇప్పుడు మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనే భయంతో కొంతమంది ఆగొచ్చు. కొంతమంది రావాలనున్నా కూడా అక్కడ రాలేని సిచ్యువేషన్ ఏదో ఆపుతున్నట్లు ఆపే పర్సన్స్ ఎవరైనా ఉన్నా, లేదంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి వల్ల ముందు రాలేకపోయిన సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. అందుకని చెప్పి మనకి ఇక్కడ ఆ మెసేజెస్ వస్తున్నాయి. ఇంకా ఎన్నాళ్ళు మన మధ్య ఈ దూరం అంటున్నారు. ఇంకెన్నాళ్ళు మన మధ్య ఈ దూరం అంటున్నారు.
నెక్స్ట్, నీవు లేని జీవితంలో నేను సంతోషంగా ఉండలేను అంటున్నారు. మీరు లేని జీవితంలో వాళ్ళు సంతోషంగా ఉండలేను అని చెప్తున్నారండి. నేను ఏం పాపం చేశాను నాకు అర్థం కావటం లేదు అంటున్నారు. వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియట్లేదు అనమాట. తెలిసినా వాళ్ళు ఏం చేయలేరండి. ఉన్న ప్రాబ్లమ్స్, సిచ్యువేషన్స్ అలా వస్తాయి చాలామందికి. అలా లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల, ఆ సిచ్యువేషన్స్ వల్ల మనం ఒక్కోసారి ఏం చేయలేని పరిస్థితిలో అలా ఉండిపోవాల్సి వచ్చింది అనమాట. దాని గురించి కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి సెట్ అయ్యాక తిరిగి వస్తాను అంటున్నారు. కొంతమందికి ఎవరికో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, అవి సెట్ అయ్యాక వస్తానని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది అంటున్నారు. నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా గడుపుతున్నాను అంటున్నారు. రెండు కార్డ్స్ వచ్చినాయి, రెండు తీసుకుంటా. నేను ఎందుకో కానీ రిస్క్ చేయలేకపోతున్నాను అంటున్నారు. అదే భయం, నేను ఎందుకో తెలియదు కానీ నేను రిస్క్ చేయలేకపోతున్నాను అంటున్నారు. ఈ మెసేజ్ కూడా చూద్దాం. నేను తప్పు చేసినందుకు నువ్వు నన్ను క్షమించగలవా అంటున్నారు. వాళ్ళు తప్పు చేసినందుకు మీరు వాళ్ళని క్షమించగలరా అంటున్నారు అనమాట. బాటమ్ ఆఫ్ the deck, దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటును ఎవరూ పూడ్చలేరు అంటున్నారు. మనకి ఎక్కువ వస్తున్న మెసేజ్ అనమాట ఇది. దూరంగా ఉన్నా కూడా మీరు లేని లోటుని ఎవరు పూడ్చలేరు అంటున్నారు. వాళ్ళకి తెలుసండి మంచి ఏది చెడు ఏది అని, కానీ ఆ సిచ్యువేషన్స్ అలా ఉంటాయి అన్నమాట చాలామందికి. కొంతమంది వాళ్ళ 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 తప్పు జరిగినా కూడా రాలే అంటే వాళ్ళు మారినా కూడా అండి రాలేని సిచ్యువేషన్స్ ఉంటాయన్నమాట. వాళ్ళకి వాళ్ళు చేసిన తప్పని తెలిసినా కూడా రాలేని సిచ్యువేషన్స్ కూడా చాలా మందికి ఉంటాయి అన్నమాట. దానివల్లే మనకి ఆ మెసేజ్లు అలా ఉన్నాయన్నమాట. నిన్ను ఒకసారి రిపీట్ చేస్తానండి. నిన్ను వదిలేసినప్పుడు నాకు అనిపించలేదు, కానీ నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది అంటున్నారు. నిన్ను నువ్వు నిందించుకోకు అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బంధాలను భరించడం నా వల్ల కావడం లేదు అంటున్నారు. ఉన్న వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ బంధాలు ఇరుక్కుపోయి ఉన్నారన్నమాట చాలామంది. అందువల్ల ఆ మెసేజ్ మనకు వచ్చింది. నీ స్థానంలో ఎవరున్నా ఇక నన్ను క్షమించరేమో అంటున్నారు. నీ స్థానంలో ఎవరున్నా ఇక నన్ను క్షమించరేమో అంటున్నారు. నాకు అనిపిస్తుంది నువ్వు కూడా నన్ను గమనిస్తున్నావేమో అని అంటున్నారు. నెక్స్ట్ వచ్చి అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అంటున్నారు.
నెక్స్ట్ మెసేజ్ అండి, నెక్స్ట్ మెసేజ్ చూద్దాము. సారీ, నీ దగ్గరికి రాలేను అంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి నేను తప్పు చేసినందుకు నువ్వు నన్ను క్షమించగలవా అంటున్నారు అనమాట. నెక్స్ట్ రోజు రోజుకు మనం కలుస్తామో లేదో అనే నమ్మకం పోతుంది, అది తలుచుకుంటే నాకు భయం వేస్తుంది అంటున్నారు. నెక్స్ట్ మెసేజ్ అండి, మళ్ళీ నీ దగ్గరకు రావాలని ఆరాట పడుతున్నాను అంటున్నారు. మళ్ళీ మీ దగ్గరకు రావడం కోసం ఆరాటపడుతున్నాను అంటున్నారు. ఇంకా ఎన్నాళ్ళు మన మధ్య ఈ దూరం అని అంటున్నారు అనమాట. నెక్స్ట్ నీవు లేని జీవితంలో నేను సంతోషంగా ఉండలేను అని చెప్తున్నారు. నేను ఏం పాపం చేసా నాకు అర్థం కావడం లేదు అంటున్నారండి. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి సెట్ అయ్యాక తిరిగి నీ దగ్గరకు వస్తాను అంటున్నారు. నీవు లేకపోతే నాకు నీ విలువ తెలుస్తుంది అంటున్నారు. నెక్స్ట్ నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉంటున్నాను అని చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ అండి, నేను ఎందుకో కానీ రిస్క్ చేయలేకపోతున్నాను అంటున్నారు అనమాట. బాటమ్ ఆఫ్ the deck మీకు తెలిసిందే అండి. బాటమ్ ఆఫ్ the deck దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటును ఎవ్వరు కూడా పూడ్చలేరు అని చెప్తున్నారు అనమాట. ఎంత దూరంగా ఉన్నా కూడా మీరు లేని లోటును ఎవరు పూడ్చలేరు అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ మెసేజ్లు అయితే వచ్చినాయండి. నెక్స్ట్ టారో నుంచి చెక్ చేద్దాము. ఇప్పుడు మీ పర్సన్ మెసేజెస్ చూద్దామండి. మీ పర్సన్ నుంచి ఉన్న వచ్చే మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అసలు మీ గురించి అనేవి ఒకసారి చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు, వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు అనేవి మాకు మెసేజెస్, మాకు గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి. షైన్ ఒక ఊరు కొట్టగాక కాసేపు ఆగు. టారో నుంచి చెక్ చేస్తామండి. టారో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ ఆలోచనలు ఏంటి అనేది, ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏంటి, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ కార్డ్స్ ద్వారా మాకు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్.
The Chariot, first message వచ్చి the Chariot, Queen of Pentacle, the High Priestess, Page of Pentacle, Ten of Cups, Five of Cups, 8, Seven of Pentacle, Strength, the Emperor, the Moon, Three of Cups, the Sun card. Bottom of the deck వచ్చి Knight of Wands. Knight of Wands అంటే మళ్ళీ ఒక న్యూ స్టార్ట్ చేయాలని, అంటే న్యూ బిగినింగ్ చేయాలని చూస్తున్నారండి. న్యాయం కోసమే చూస్తున్నారు. మళ్ళీ మీ రిలేషన్ కోసం రావాలనే, దగ్గరికి రావాలనే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ జస్టిస్ అయితే కోరుకుంటున్నారు అనమాట, న్యాయం. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న ఎక్కడైతే సిచ్యువేషన్ ఉన్నారో అక్కడ హ్యాపీ లేదు. ఇక్కడ Five of Cups, Five of Cups వచ్చింది. ఇక్కడ వచ్చేసి టెన్ ఆఫ్ కప్స్ అనమాట. టెన్ ఆఫ్ కప్స్ అంటే హ్యాపీ, ఇది హ్యాపీ, కానీ ఉన్న చోట హ్యాపీ లేదనమాట. ఆ హ్యాపీ అనేది ఇక్కడ లేదు అనమాట. అందుకనే వాళ్ళు బాధపడుతున్నట్లు, అక్కడ స్టక్ అయినట్లు మనకి కనిపిస్తుంది అనమాట. మళ్ళీ అంటే వాళ్ళ దగ్గర మనీ ఉన్నా ఏమున్నా కూడా ఒక పీస్ లేదు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట వచ్చిన మెసేజ్. ఇక్కడ పీస్ లేదు వాళ్ళకి, లైఫ్లో అన్నీ ఉన్నా కూడా ఏమో ఒక లోటు లేదనమాట. అది ఆ లోటు అనమాట, ఆలోచన అనమాట. అది లేదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చి ఇక్కడ చారియట్ అంటే రిలేషన్షిప్ కోసం మళ్ళీ ఒక ఫైట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఒక ఈ రిలేషన్లో మళ్ళీ ఫైట్ చేసి అయినా సరే మేము ముందుకు రావాలని చెప్పి ఆలోచన చేస్తున్నట్లు మనకి ఇక్కడ వస్తుందన్నమాట. వీళ్ళకి ఒక లెసన్ అనేది ఇప్పుడు ఏర్పడిందండి. కాలం అనేది ఒక అంటే ఒక నేర్పించింది అనమాట, వీళ్ళకి ఒక లెసన్గా నేర్పించింది అనమాట కాలం అనేది. అందువల్లే వాళ్ళు అనమాట ఇక్కడ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చేసిన తప్పులు, మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వాళ్ళు తలుచుకొని వాటిని బాధపడుతూ మిస్టేక్స్ని ఫీల్ అవుతున్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇది మనకు వచ్చే మెసేజ్ అండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. ఎమోషన్స్ని వాళ్ళు ప్రజెంట్ అయితే కంట్రోల్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కసారి ఆ కంట్రోల్ కూడా చేసుకోలేకపోతున్నారండి. ఈ సిచ్యువేషన్లో ఒకసారి కంట్రోల్ చేసుకుంటే ఇంకొకసారి కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్ అనేది జరుగుతుందన్నమాట లైఫ్లో. కంట్రోల్ చాలా ఎమోషనల్ డిస్టర్బెన్స్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎమోషనల్గా చాలా బాధపడుతున్నట్లు మనకి ఇక్కడ ఈ మెసేజ్ వస్తుంది అనమాట. అయితే వాళ్ళు ఎంత మొండిగా ప్రవర్తించినా కూడా, ఎంత మొండిగా ఈగోగా ఉన్నా కూడా అండి, వాళ్ళ లైఫ్లో మళ్ళీ వాళ్ళు ఆ ఈగో అంటే ఎంత ఈగోగా ఉన్నా కూడా, మీరంటే లోపల ఎంత ఇష్టం ఉన్నా, ప్రేమ ఉన్నా, బయటికి కనిపించకుండా వాళ్ళు ఎంత మేనేజ్ చేసినా కూడా అండి, కానీ ఒక్కొక్కసారి వాళ్ళకి వాళ్ళే కంట్రోల్ చేసుకోలేరు అనమాట. అంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ వాళ్ళు చెప్పకపోవచ్చండి, ఇది మనకి వాళ్ళు చెప్పకపోయినా కూడా, ఈ మీకు చెప్పకపోయినా కూడా వాళ్ళ మనసులో వాళ్ళ ఫీలింగ్ అనమాట ఉందనమాట. ఇక్కడ ఫీలింగ్ ఉంటేనే మనకి కార్డ్ అనేది వస్తుంది. ఎంత ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు అనేది మనకి ఇక్కడ అర్థం అవుతుంది అనమాట. ఈ కార్డ్స్ చూస్తే ఎంత ఈగో పర్సన్ అయినా కూడా వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయండి. ఏదో డెఫినెట్గా ఏదో ఒక టైంలో వాళ్ళు వాటిని ఫేస్ చేస్తారు, బాధపడతారు ఖచ్చితంగా. ఎంత ఈగో ఉన్నా, ఎంత మొండిగా ఉన్నా కూడా ఏదో ఒక టైంలో అనేది వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఈగో వాటిని పక్కకు పెట్టైనా సరే వాళ్ళు ఆలోచన అనేది చేస్తారనమాట. వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా కూడా ఆ వర్క్లో వాళ్ళు ఏంటంటే ఆలోచనలు వచ్చినప్పుడు మాత్రం ఎట్లా కంట్రోల్ చేసుకోలేక పొజిషన్ మాత్రం మనకు కనిపిస్తుంది. ఒక్కొక్క టైంలో అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనమాట లేనట్లు మనకు కనిపిస్తుంది. వర్క్లో బిజీగా ఉంటే అన్ని మర్చిపోవచ్చు, కానీ అంతవరకే అది ఆ కాసేపు టైం వరకే. మళ్ళీ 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 నార్మలే అండి, ఆలోచనలు అనేవి మళ్ళీ మెదులుతానే ఉంటాయి. ఇక్కడ మళ్ళీ ఎమోషనల్గానే ఫీల్ అవుతున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. ఒక సక్సెస్ రావాలి అనేది ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళ లైఫ్లో ఏంటంటే వాళ్ళకి ఏదైతే జరిగినాయో మీ నుంచి దూరం అయినాక వాళ్ళకి జరిగిన వాళ్ళ సిచ్యువేషన్లో వాళ్ళ లైఫ్లో వాళ్ళకి జరిగిన ఏవైతే జరిగినాయో వాళ్ళకి ఆ యొక్క లెసన్ అనమాట, వాళ్ళ ఒక పాఠం అనమాట. వాళ్ళ ఒక పాఠం నేర్చుకున్నట్లే నిజం చెప్పాలంటే. దాని నుంచి వాళ్ళు మళ్ళీ బయటికి రావాలని, మళ్ళీ నా లైఫ్ బాగుండాలని, ఈ లైఫ్ మళ్ళీ సంతోషంగా ఉండాలి, దాంట్లో సక్సెస్ రావాలి అన్నట్లు వాళ్ళ జీవితము ఈ మళ్ళీ ముందరకలాగా ఉండాలి వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఆ లైఫ్లో హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నట్లు మనకి ఇక్కడ ఈ యూనివర్స్ నుంచి మనకు వచ్చే గైడెన్స్ అండి. స్ట్రెంగ్త్ అయితే తెచ్చుకుంటున్నారనమాట, చాలా స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. దాని గురించి వాళ్ళు చాలా ఎక్కువ ఎమోషనల్ కూడా అవుతున్నారు. ఒక బలహీనత అయిపోయారనమాట. మీరు మీ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు దాని గురించి వాళ్ళు అంటే మీలాగా చూసుకునే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉండకపోవచ్చండి. అంత కేరింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట. కేరింగ్గా చూసుకునే వాళ్ళు, అంత నర్చరింగ్ అనేది లేదనమాట వాళ్ళ లైఫ్లో. వాళ్ళు ఉన్న చోట్ల ఎక్కడైనా సరే వాళ్ళ ఫ్యామిలీతో ఉన్నా కూడా అక్కడ హ్యాపీగా లేరనమాట. అక్కడ హ్యాపీ లేదు కాబట్టి వాళ్ళు ఈ రకంగా ఎమోషనల్గా బాధపడుతున్నట్లు మనకు కనిపిస్తుంది ఇక్కడ మెసేజ్. చాలామంది అనుకుంటారు వాళ్ళు వెళ్ళిపోయారు కదా బాగానే ఉంటారు అనుకుంటారండి. బాగుంటారు లేదు అనేది అక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలిసిద్ది అనమాట. అవి మీకు తెలియవు, వాళ్ళు చెప్పరు. అవి మనకి ఏవి తెలియవండి. కాకపోతే ఇలాగ మనకి కార్డ్స్ రూపాన మనం ఇలా తెలుసుకోవడమే, వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది ఏంటి అనేది, బాగున్నారా లేదా అనేది ఎవరు చెప్పరండి, ఎవరికి చెప్పుకోరు, చాలా మంది చెప్పుకోరు అనమాట. ఇప్పుడు మీరు సెపరేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు మీకు ఏం చెప్పరు కదా, ఇప్పుడు ఇలా ఉన్నా నేను ఇలా బాధపడుతున్నానని ఏం చెప్పరు కాబట్టి ఈ ఆలోచనలు అనమాట ఇలా ఉన్నాయి వాళ్ళ ఆలోచనలు. వాళ్ళకి బాధ ఉందా లేదా అంటే బాధ ఉందండి, డెఫినెట్గా ఉంటుంది. ఎంత తప్పు చేసిన వాళ్ళకైనా సరే ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది వాళ్ళ లైఫ్లో ఉందన్నమాట. ఆ రిగ్రెట్ ఫీలింగ్ అనేది వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ తప్పు వాళ్ళకి తెలుస్తూనే ఉండిద్ది. ఇదనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. ఏం చేయలేని సిచ్యువేషన్లో ఆగి వాళ్ళు వెయిట్ చేస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎంత కెరీర్లో బిజీగా ఉన్నా, ఎంత చేసినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా వాళ్ళ లైఫ్లో ఒక వాళ్ళ రిలేషన్ పరంగా చూసినట్లయితే వాళ్ళకి రిలేషన్లో హ్యాపీనెస్ లేదు కాబట్టి వాళ్ళు అక్కడ ప్రజెంట్ ఏం చేయలేని సిచ్యువేషన్లో వెయిట్ చేస్తున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ ఒక ఈ రిలేషన్ ఎప్పుడు ఇంప్రూవ్మెంట్ అవ్విద్ది అనేది వాళ్ళు దాని గురించి ఎదురు చూస్తున్నట్లు తెలుస్తుంది అనమాట. ఒక న్యూ స్టార్ట్ ఎలా చేయాలి, న్యూ బిగినింగ్ ఎలా చేయాలి అనేది వాళ్ళు ఎదురు చూస్తున్నట్లు మీకు ఇక్కడ కనిపిస్తుందండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు అనుకుంటున్నారనమాట. స్ట్రాంగ్గా వాళ్ళు అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి ఎలాగైనా సరే రావాలని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట, కోరుకుంటున్నట్లు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వచ్చిన మెసేజ్ గురించి, ఇక్కడ వచ్చిన మెసేజెస్ ప్రకారం నేను చెప్పాను. ఇది మీకు ఎవరికి మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఇది రెజోనేట్ అయితే మీరు ఇది తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్.
ఓకే అండి, ఇదండి రీడింగు. నేను ఒకసారి ఈ సాయిబాబా మెసేజెస్ డెక్ ద్వారా చూద్దాం అనుకుంటున్నాను. సాయిబాబా గైడెన్స్ మీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు గైడెన్స్ అనేది చెక్ చేద్దాము. చూసే వ్యూవర్స్కి బాబా మెసేజెస్ ఒకసారి చూద్దామండి. ఈ మెసేజెస్ పవిత్ర గ్రంథములు చదువు అంట ఫస్ట్ మెసేజ్ అండి. మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానముగా మార్చండి అంటున్నారు. నేను ఒకసారి మళ్ళీ చదువుతున్నాను. మీరు నేర్చుకున్న పరిజ్ఞానాన్ని సాధన ద్వారా జ్ఞానముగా మార్చండి అంటున్నారు. ఇది మీకు వచ్చే మెసేజ్ అండి. ఉపేక్షించు అంట. మీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడండి, మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు అని చెప్తున్నారనమాట. మీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడండి, మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు అని చెప్తున్నారు. నెక్స్ట్ ప్రక్షాళనము. మీ కర్మలను ప్రక్షాళనం చేయడానికి గురువులు, దేవతలు, సంరక్షక దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తారు అని చెప్తున్నారు అనమాట. మీ కర్మలను ప్రక్షాళనం చేయడానికి గురువులు, దేవతలు, సంరక్షక దేవదూతలు, ప్రధాన దేవదూతలు పనిచేస్తారు అని ఇక్కడ మెసేజ్ వచ్చింది. 3 మెసేజ్లు తీశానండి. ఇదండి గైడెన్స్, బాబా గైడెన్స్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.